నెల రోజులుగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న యోగాంధ్ర యజ్ఞం ఫలించింది. యోగాంధ్ర పేరుతో విశాఖలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పదకొండవ అంతర్జాతీయ యోగాడే కార్యక్రమం దిగ్విజయమైంది. యంత్రాంగమంతా మోహరించి చేసిన కృషి క్షేత్రస్థాయిలో సత్ఫలితాన్నిచ్చింది. ప్రభుత్వం చేసిన కృషికి ఫలితంగా లక్షలాది మంది ప్రజలు తెల్లవారుజాము నుంచే స్వచ్ఛందంగా తరలివచ్చి యోగాడే వేడుకల్లో భాగస్వాములయ్యారు. కార్యక్రమానికి తిరుగులేని విజయాన్ని కట్టబెట్టారు. అందరి కృషి భాగస్వామ్యానికి బోనస్గా రెండు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులు యోగాంధ్ర వశమయ్యాయి.
విశాఖ నగరం యోగా ముద్ర వేసింది. విశాల సాగర తీరంలో ఆసనాలు కొత్త అలలను తలపించాయి. పదకొండవ అంతర్జాతీయ యోగా డే కార్యక్రమానికి వేదికైన విశాఖ యోగా విన్యాసాలతో పులకించింది. విశాఖ సాగర తీరాన మూడు లక్షల మందికి పైగా ప్రజలు ఒక్కచోటకు చేరి యోగా ఆసనాలతో ఆకట్టుకున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు, governor justice Abdul Nazeer, C M Chandrababu, deputy C M Pawan Kalyan, Lokesh సహా రాష్ట్ర మంత్రులతో పాటు లక్షలాది మంది ప్రజలు, యోగా గురువులు, ప్రావీణ్యుల ఆధ్వర్యంలో తనువు మనసును ఏకం చేస్తూ యోగా ముద్రలు వేశారు. Yoga for one earth one health నినాదంతో పదకొండవ అంతర్జాతీయ యోగా డే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహించింది. విశాఖ ఆర్కే బీచ్ నుంచి భోగాపురం వరకు లక్షలాది మంది ప్రజలు ఈ కార్యక్రమంలో భాగస్వాములై యోగాసనాలు వేశారు. ఉదయం ఏడు గంటల నుంచి ఏడు గంటల నలభై ఐదు వరకు నలభై ఐదు నిమిషాల పాటు ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు, governor, C M Chandrababu, deputy C M Pawan Kalyan, Lokesh సహా మంత్రులు, ప్రజలు యోగాసనాలు, యోగముద్రలు వేశారు. ఉదయం ఐదు గంటల నుంచే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం సహా వివిధ ప్రాంతాల నుంచి లక్షలాది మంది ప్రజలు విశాఖ తీరానికి చేరుకున్నారు. తమకు కేటాయించిన స్థలంలో ఆసీనులై ఉత్సాహంగా యోగాసనాలు చేశారు. విశాఖ వేదికగా మూడు లక్షల మందికి పైగా ప్రజలు పాల్గొన్న యోగాంధ్ర కార్యక్రమం గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుల్లో స్థానం దక్కించుకుంది. రెండు వేల ఇరవై మూడులో సూరత్ యోగా నెలకొల్పిన రికార్డును విశాఖ యోగాంధ్ర బద్దలుగొట్టింది. సూరత్లో నిర్వహించిన యోగా కార్యక్రమంలో లక్షా నలభై ఏడు వేల మంది పాల్గొనగా పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి వేదికైన విశాఖలో మూడు లక్షలకు మించి ప్రజలు భాగస్వాములయ్యారు. ప్రధాని నరేంద్ర మోదీ సమక్షంలో యోగాంధ్ర ఈ గిన్నిస్ రికార్డును సాధించింది.
యోగాడేను పురస్కరించుకుని తపాలా శాఖ విడుదల చేసిన ప్రత్యేక స్మారక స్టాంపులతో కూడిన ఆల్బంను కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ప్రధాని మోదీకి అందజేయగా ఆయన లాంఛనంగా ఆవిష్కరించారు.